మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని srikalahasti దేవస్థానం నందు Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మరియు ఎస్పీ మల్లికా గర్గ్ వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి అధికారులందరూ సమిష్టి కృషితో విజయవంతం చేయాలని కోరారు. మహాశివరాత్రి నాడు స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు క్యూ లైన్లో మంచినీరు, మజ్జిగ లాంటి సౌకర్యాలు కల్పించాలని, ముందుగా సామాన్య భక్తులకు దర్శనమయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని ఆలయ అధికారులకు, సంబంధిత అధికారులకు ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో ఎక్కడా ప్లాస్టిక్ ని వాడకుండా ప్లాస్టిక్ రహిత వాతావరణంలో మహాశివరాత్రి వేడుకలు నిర్వహించాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండే విధంగా పురపాలక సంఘం అధికారులు ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలని, వారికి కావాల్సిన సిబ్బందిని ఇతర పురపాలక సంఘాల నుంచి srikalahasti పురపాలక సంఘ సిబ్బంది ప్రొవైడ్ చేస్తామని తెలియజేశారు. దేవస్థానం పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. గిరి ప్రదక్షిణ వేడుకలలో 28 కిలోమీటర్లు స్వామి అమ్మవార్లతో నడిచే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో పట్టణంలో ఎక్కడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని తెలియజేశారు. రథోత్సవం, పల్లకీ సేవ లాంటి కార్యక్రమాలలో ఎక్కడా ఎటువంటి దొంగతనాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు. సుదూర తీరాల నుండి srikalahasti కి వచ్చే భక్తులకు ఆర్టీసీ మరియు ఇతర ప్రాంతాల వద్ద పోలీస్ వ్యవస్థ శిబిరాలను ఏర్పాటు చేసుకుని వారికి మార్గదర్శకం చూపించాలన్నారు.
లాస్ట్ ఇయర్ ఎలా జరిగింది, ఈసారి ఈ బ్రహ్మోత్సవం జరిపించడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు, తయారీల గురించి రివ్యూ చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సో వచ్చే భక్తాదులకి ఏమి అసువిధాలు కలగకుండా వాళ్ళందరికీ చాలా చక్కగా సో మంచి భక్తి భావంతో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడానికి సో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా బందోబస్తు వరకు, అలాగే అక్కడ పబ్లిక్ ఫెసిలిటీస్లో బ్యారికేడింగ్ కావచ్చు, అలాగే మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, అలాగే information, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. సో వచ్చే భక్తాదులు లక్షలాది మంది వస్తున్నారు. ముఖ్యంగా 8వ తారీఖు శివరాత్రి రోజున 1,00,000 వరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఆ రోజున అలాగే బ్రహ్మోత్సవము, అలాగే తెప్పోత్సవం రోజున ఇక్కడ అన్ని తగిన అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే బయట నుంచి వచ్చే భక్తాదులకు ఏపీఎస్ఆర్టీసీ ద్వారా బస్సెస్ కూడా అదనంగా డిప్లాయ్ చేస్తూ వచ్చే భక్తులకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా సో వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడానికి చర్యలు చేపడుతూ ఉన్నాము. సో దీంట్లో ముఖ్యంగా భక్తాదులకి విన్నపం ఏంటంటే, వస్తున్నప్పుడు భక్తిభావంతో దేవుడి చూడడానికి వస్తున్నారు కాబట్టి ఈ ప్లాస్టిక్ తీసుకురావడము, అలాగే ఇక్కడ అసహ్య కార్యక్రమాలకి చేయకుండా సో ఒక మంచి ఇది కాళహస్తి అనేది ఒక మంచి పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రము పేరుకి తగ్గట్టుగా ఇక్కడ పొల్యూషన్ ఏమి చేయకుండా ఒక మంచి గ్రీన్ అలాగే క్లీన్ ఫెస్టివల్ చేయడానికి అందరూ సహకరించాలి.
ఇండియా వైడ్ ఫేమస్ టెంపుల్ కాబట్టి చాలా మంది అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ వస్తారు. సో దీనికి ఏమేం మన పిల్గ్రిమ్స్కి ఇబ్బంది లేకుండా వాళ్ళ సేఫ్టీ, సెక్యూరిటీ ఎన్షోర్ చేస్తూ ఎలా మనం డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ది ఏమేం రోల్ ఉంటుంది, అవి ఒక డిస్కషన్ బేసిస్ జరిగి డిస్కషన్ చేయడం జరిగింది. ఆల్ పాస్ట్ లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేయడం జరిగింది. దాన్ని బట్టి కొన్ని కొత్త కొత్త స్టెప్స్ కూడా తీసుకోవడానికి మనం డిసిజన్ కూడా తీసుకోవడం జరిగింది. సో పోలీస్ తరఫు నుంచి ఇక్కడ చాలా గట్టిగా బందోబస్తు ఇవ్వడం జరుగుతుంది. We are planning more than 1000 people బందోబస్తు దీనికి. ఇది because ఒక స్టేట్ వైడ్ శివరాత్రి ఒక చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ కాబట్టి మనకి Tirupati district ఇంకా టెంపుల్స్లో కూడా శివరాత్రి చాలా పెద్దగా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి మన దగ్గర ఫోర్స్ షార్టేజ్ ఉంటుంది. దానికోసం మనకి బయట నుంచి కూడా ఫోర్స్ రావడం జరుగుతుంది. దానికోసం కూడా మనం రాస్తాము. ఇంకా ఎస్డిఆర్ఎఫ్ డిప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. మన